Hello guys, welcome back to my channel Saritha's kitchen. మన కిచెన్లో ఈరోజు మినప వడలు వేసానండి. మార్నింగ్ నేను ఎంతో టేస్టీగా ఉండే మినప వడలు వేసుకున్నాను. చూసారా ఎంత క్రిస్పీగా ఉన్నాయో, మనకి పైన క్రిస్పీగా లోన సాఫ్ట్గా సూపర్ సూపర్ టేస్ట్గా మనకి సేమ్ హోటల్ స్టైల్లో లాగా చేసేసానండి నేను.
కిందికి దిగు.
ఇది ఎలా చేసుకోవాలో ఏంటో నేను చూపిస్తున్నాను, వచ్చేయండి మన ఛానల్లోకి. ఇప్పుడు దీన్ని చేసుకునే ప్రాసెస్ ఏంటో చూపిస్తున్నాను. చూసారా మనకి మినపవడలు చక్కగా రెడీ అయిపోయాయి. ఇప్పుడు మనము మినపప్పు అండి, మినపప్పు ఒక 4 గ్లాసులు మినపప్పు తీసుకున్నాను నేను. ఇప్పుడు ఈ మినపప్పుని మనం ఒక 6 గంటలు నానపెట్టేసుకోండి. నేను ఒక 5 మెంబర్స్కి చేస్తున్నానండి. చిన్న టీ గ్లాస్తో ఒక 4 గ్లాస్ మినపప్పు తీసుకున్నాను. ఇప్పుడు వీటిని నేను చక్కగా శుభ్రంగా కడిగేసి నీళ్ళు వడపట్టేసి పక్కకు పెట్టేసుకున్నాను. ఇప్పుడు మనం కొంచెం కొంచెంగా మిక్సీ గిన్నెలోకి వేసేసుకుందామండి. మిక్సీ గిన్నెలోకి కొంచెం కొంచెంగా వేసుకోండి, లేదంటే కావాలి అంటే మీరు గ్రైండ్ కూడా చేసుకోవచ్చు. నేనైతే మిక్సీ గిన్నెలోనే వేస్తున్నానండి. ఇలా చేసుకున్నా కూడా సూపర్గా వస్తాయి మనకి మినపవడలు అనేవి. ఇప్పుడు ఇలా వేసేసుకొని ఒక 2-3 స్పూన్స్ వాటర్ వేసుకోండి. ఎక్కువగా వేసుకోకూడదు. ఒక 2-3 స్పూన్స్ వాటర్ వేసుకోండి. మెత్తగా ఇలా పట్టేసుకోండి, ఎందుకంటే మినప్పిండి కాబట్టి గట్టిగా పట్టేస్తుంది. కొంచెం కొంచెం వాటర్ వేసుకోండి. వేసుకొని ఇలాగా మనకి వడపిండిగా పట్టేసుకోవాలి. ఇప్పుడు ఇలా ఉంటేనే మనకి వడలు వస్తాయండి. ఒకవేళ మీకు వడపిండి వచ్చిందా లేదా అని డౌట్ ఉంటే ఇప్పుడు మినపప్పుని చేతిలో తీసుకోండి. ఒక గిన్నెలో కొన్ని వాటర్ తీసుకోండి. ఇప్పుడు ఈ మినపప్పు పిండిని మనం మెత్తగా మిక్సీ పట్టుకున్నాం కదా, ఇప్పుడు దీన్ని ఇందులో వేయండి. వేస్తే మనకి పైకి తేలుతుంది చూసారా. ఇప్పుడు ఇలా పైకి వస్తుంది అంటే మనకి మినప వడకి రెడీ అయిపోయిందనమాట. ఇప్పుడు ఈ పిండిని మనకి పర్ఫెక్ట్ అనమాట వడ వేసుకోవడానికి. ఇప్పుడు చక్కగా మనం తీసేసి వడ వేసేసుకుందాము. ఇలా కూడా మీరు చూసుకోవచ్చు. ఇప్పుడు నేను అంతా మిక్సీ పట్టేసి ఒక గిన్నెలో వేసి పెట్టేసుకున్నానండి. ఇప్పుడు దీంట్లోకి సన్నగా తరిగిన ఆనియన్ వేసుకుందాము. సన్నగా తరిగిన ఆనియన్, పచ్చిమిర్చి, కొత్తిమీర వేసుకోండి. కావాలి అంటే కరివేపాకు కూడా వేసుకోవచ్చు. ఇప్పుడు నేను సన్నగా తరిగిన పచ్చిమిర్చి, అలాగే ఆనియను, కొత్తిమీర, అలాగే తగినంత సాల్ట్ అండి. సాల్ట్ వేసుకోండి. కావాలి అంటే తినే సోడా ఒక చిటికెడు వేసుకోండి, వేసుకుంటే బాగుంటుంది. ఒకవేళ అవాయిడ్ చేసుకోవాలంటే స్కిప్ చేసేయచ్చు. ఇప్పుడు నేను ఇందులో సాల్ట్ వేసుకుంటున్నాను. తగినంత సాల్ట్ వేసేసి మనం ఇప్పుడు పిండి కలుపుకునేది కూడా ఉంటుందండి, పర్ఫెక్ట్గా వస్తుంది మనకి. పిండి చక్కగా కలుపుకోవాలండి, బాగా కలుపుకోవాలి మనము. ఇలాగా లోన్ నుంచి మొత్తం మనము చేతితోటి ఇలా చక్కగా కలిపేసుకోండి. మనకి చూసారా పిండి మనం కలుపుతున్న కొద్దీ మనకి మినప వడకి పిండి పఫ్నెస్ వస్తుందండి, చక్కగా పొంగుతుందన్నమాట. ఇలాగా మనం మొత్తంని కలిపేసుకోవాలి, బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకొని పక్కకు పెట్టేసుకోండి.
ఇలా వేసుకోవాలంటే వేసుకోవచ్చు, లేదు అంటే మనకి క్రిస్పీగా కావాలి అంటే అది కూడా చూపిస్తున్నాను చూడండి. ఇప్పుడు మనకి ఇలా కూడా వేసేసుకోవచ్చండి. ఇలా వేసుకుంటే కొంచెం సాఫ్ట్గా ఉంటాయి పైన కూడా. లేదు మనకి క్రిస్పీగా కావాలి అనుకుంటే మనం ఇలా కూడా వేసుకోవచ్చు. చూసారా ఎలా వచ్చేసిందో మనకి పిండి అనేది. ఇలా చక్కగా కలుపుకోండి. కలుపుకున్న తర్వాత ఇలా కూడా వేసేసుకోవచ్చు వడలు. లేదు అనుకుంటే మనకి కొంచెం క్రిస్పీగా కావాలి అంటే ఇప్పుడు ఇందులో బొంబాయి రవ్వ కలుపుకోండి. 2 స్పూన్స్ బొంబాయి రవ్వ కలిపేసుకోండి. కలిపేసుకొని ఇప్పుడు దీన్నంతా మళ్ళీ ఒకసారి కలుపుకోండి. చూసారా, బొంబాయి రవ్వ వేస్తున్నాను నేను. బొంబాయి రవ్వ యాడ్ చేసేసి మొత్తం కలిపేసుకోండి. చక్కగా చేతోనే కలిపేసుకోండి. మీరు కలుపుకునే దాన్ని బట్టి ఉంటుందండి మనకి వడపిండి అనేది బాగా వస్తుంది వడ అనేది చేతికి. ఇప్పుడు ఇలా కలిపేసుకొని మనకి వెంటనే వేసేసుకోవడమే అండి. నానబెట్టడం అలా ఏం అవసరం లేదు, ఇలాగ వేసేసుకోవడమే. ఇప్పుడు మనము కడాయి పెట్టుకుందాము. ఇందులో మనకి ఆయిల్ వేసుకుందామండి. ఇదిగోండి, కడాయి పెట్టేసుకొని నేను ఆయిల్ వేసుకున్నాను. ఆయిల్ వేసుకొని ఇప్పుడు మంటని స్లో ఫ్లేమ్లో పెట్టేసుకోండి. మంట అంటే మనకి నూనె హీట్ అయిన తర్వాత ఫ్లేమ్ని తగ్గించేసుకోండి. ఫ్లేమ్ని తగ్గించేసుకొని వడ వేసుకోవాలి. ఎందుకంటే వడ అనేది లోపల నుంచి ఉడకాలి అన్నమాట. మనకి పైన హై ఫ్లేమ్లో పెట్టి కాలుస్తే పైన రెడ్గా అయిపోతాయి, కానీ లోపల పచ్చిగా ఉంటుంది పిండి అనేది. అందుకోసం అనేసి మనం ఫ్లేమ్ అనేది తగ్గించుకోండి. తగ్గించుకొని మనము ఇలాగ చేతితోనే ప్రెస్ చేసుకోండి. ఇలాగ చేతితో ప్రెస్ చేసుకోండి. చాలామంది వడలు వేయడం రాదు అంటారండి. ఎందుకు రాదండి, చాలా ఈజీగా వేసుకోవచ్చు. మనము చేయి తడుపుకొని పిండిని తీసుకొని మీరు చక్కగా ప్రెస్ చేస్తే చక్కగా వచ్చేస్తాయండి. ఇబ్బంది పడాల్సిన అవసరమే లేదు, సూపర్గా వస్తాయి. ఇదిగోండి, నేను అన్ని వడలు వేసేసుకున్నాను. అటు ఇటు తిప్పుతూ కాల్చుకోండి. అటు ఇటు తిప్పుతూ కాల్చుకోండి. ఇదిగోండి, ఇలాగా మనకి చక్కగా కాలిపోయాయి. ఇప్పుడు వీటిని ఒక గిన్నెలోకి తీసేసుకుంటున్నాను చూడండి. చూడండి, చాలా క్రిస్పీగా వచ్చాయన్నమాట. ఇప్పుడు నేను ఒక ప్లేట్లోకి తీసుకున్నాను, చూపిస్తున్నాను చూడండి. ఇలా తుంపితే మనకి లోన సాఫ్ట్గా పైన క్రిస్పీగా అన్నమాట. చాలా బాగా వచ్చాయండి. పిల్లలు అందరూ ఇష్టంగా తింటారు. ఒకసారి ఇలా ట్రై చేయండి. దీంట్లోకి కాంబినేషన్ అయితే నేను చట్నీ చేస్తున్నాను. చట్నీ మిక్సీ పట్టట్లేదండి, ఇలా రోట్లో నూరుకుంటున్నాను. చాలా బాగుంటుందండి ఇలా వడల్లోకి.
మనం దేంట్లోకైనా పల్లీ చట్నీ కొంచెం మనము ఓపిక చేసుకొని ఇలా రోట్లో నూరుకుంటే చాలా బాగుంటుందండి, టేస్ట్గా ఉంటుంది. నేనైతే ఈరోజు కొంచెం రోట్లో నూరాను, టేస్ట్ బాగుంటుందని. రోజు అంత టైం ఉండదులేండి, కాకపోతే ఈరోజు మాత్రం ఒక్కసారి ఇలా ట్రై చేద్దాము, చాలా రోజులైందని రోట్లో వేసి నూరాను. చాలా బాగుందండి చట్నీ మాత్రం సూపర్గా వచ్చింది. ఏం లేదండి, పల్లీలు పచ్చిమిర్చి వేయించుకున్నాను, కొంచెం వెల్లుల్లి, జీలకర్ర, ఉప్పు వేసుకొని చింతపండు వేసి ఇలా మిక్సీ పట్టేసుకున్నాను అంతే. ఎంతో సింపుల్గా మనకి చట్నీ అని కూడా రెడీ అయిపోయింది. ఒకసారి ఇలా ట్రై చేయండి, మీకు ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి. నా ఛానల్ ఫస్ట్ టైం చూస్తుంటే కనుక ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ రెసిపీ మీకు ఎలా అనిపించిందో లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఇలా కారపొడి వేసుకొని చట్నీ వేసుకొని మేము పొద్దునే మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ మా ఇంటిల్లిపాది కానిచ్చేసాం. Thank you so much అండి. బాయ్ అండి.